అదే Schwebebahn. మీరు అది చూస్తున్నారు కదండి, అదే Schwebebahn అంటే. అది ఏంటో ఇంకా డీటెయిల్ గా చెప్తాను, బట్ బిఫోర్ that ఇది చూసేయండి. ఈ రివర్ ని Wuppe river అని అంటారు. Wuppe river. Okay, ఇది Wuppertal మొత్తం ఈ రివర్ ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ రివర్ మీద ఇట్లా ఒక బ్రిడ్జ్ కట్టి లోకల్ గా Wuppertal మొత్తంని కనెక్ట్ చేసేందుకు అలా ఆ ఉల్టా ట్రైన్ ఉన్నది చూడండి, అది అరేంజ్ చేశారు ఇక్కడ వుప్పర్టల్లో. దీన్ని వీళ్ళు Schwebebahn అంటున్నారు, Schwebebahn. So this is it. ఇదొక చాలా unique feature of Wuppertal, because only వుప్పర్టల్లో ఈ Schwebebahn అన్నది మీకు కనపడుతుంది ఎంటైర్ Germany లో. I think this is the first train, ఉల్టా ట్రైన్. దీనికి వీల్స్ పైన ఉంటాయి. ఓకే, మేము ఇది ఎక్కాము చాలా సార్లు. దీనికి అయితే డిఫరెన్స్ ఏమీ ఉండదు పెద్దగా, ఓన్లీ థింగ్ is wheels up ఉంటాయి. ఈ బ్రిడ్జ్ అనేది మీకు Wuppertal మొత్తం కనపడుతుందండి. ఈ Schwebebahn మొత్తం ఈ బ్రిడ్జ్ ద్వారా Wuppertal సిటీని కనెక్ట్ చేస్తుంది. సో మీరు ఇక్కడ తిరగాలి అంటే లోకల్ గా Wuppertal daily pass తీసుకోవచ్చు. That will be applicable both for the bus and the Schwebebahn. Okay, bye. Schwebebahn. Local bar. That's the Schwebebahn.